పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న అనంతభాయ్ ద్వారా 1416 లైవ్ ఎపిసోడ్లో ఆత్మను శరీరం వదిలేసిన తర్వాత ఎవరు తీసుకొని వెళతారు, ఎలా వెళ్తారు అనే టాపిక్లో ఫస్ట్ పార్ట్ కొంత విన్నాము. భక్తి మార్గంలో రకరకాల అభిప్రాయాలు, గీతలో చెప్పినవి చాలా చాలా విషయాలు అన్నయ్య గారు చెప్పారు. మరి ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు కదా, పరం శాంతితో కనెక్షన్ ఉన్న ఆత్మను ఎవరు తీసుకెళ్తారు అని. అంటే బేహద్దు జ్ఞానం గురించి వచ్చింది కదా, హద్దులో జ్ఞానం భక్తి మార్గంలో వేరువేరుగా ఉంటుంది. మరి బేహద్దు జ్ఞానంలో ఏంటి అనేటువంటి ప్రశ్న అందరికీ వస్తూ ఉంటుంది. స్వయంగా వాళ్ళే పైకి ఎదుగుతారు. ఇప్పుడు మనకు చెప్తారు కదా, మీ యమదేవయానం అనేది ఏమీ లేదు, కేవలం శాంతి, పరం శాంతి జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. సూక్ష్మ జగత్తు నుండి వారికి డైరెక్ట్గా హెల్ప్ లైన్ లభిస్తుంది. బాపూజీ కూడా చెప్తారు బేహద్దు విమానం ఉంది అని. జ్ఞానం మీద ఎప్పుడూ సంకోచం అనేది ఉండవద్దు. దీనికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సూక్ష్మ జగత్తు సత్యం. భవిష్యత్తులో చాలామంది దీని గురించి తెలుసుకుంటారు. ఇది మన కనెక్షన్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుసుకుంటారు. చూడండి, చాలా ఆశ్రమాలు ఉన్నాయి, మందిరాలు ఉన్నవి, ఎంతోమంది ఎన్నో విషయాలు చెప్తూ ఉన్నారు. మరి మరణంలో ఎవరు వస్తారు అంటే, చనిపోయిన తర్వాత ఎవరు తీసుకెళ్తారు అంటే సాధువులు, సంత్ మహాత్ములు. మరి అనేక రకాల 100 చోట్ల తిరిగితే ఎక్కడో ఇరుక్కుపోతూ ఉంటారు. ఏదో ఒకటి పరమ సత్యాన్ని పట్టుకోండి అని అంటూ ఉన్నారు అన్నయ్య గారు. మరణం జీవితాంతం కాదు, సత్య పరీక్ష. మన సత్యమైనది ఇది పరీక్ష అన్నమాట. అయితే ఎవరి జీవితాంతం ఎవరిని జ్ఞాపకం చేస్తారు, ఏ నిష్టలో ఉంటారో అదే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. మరి పవర్ఫుల్ సంబంధం ఏమిటి? ఇప్పుడు ఇంతవరకు అయితే అజ్ఞానంలో ఉన్నప్పుడు పంచభూతాలతోటే కనెక్షన్ ఉంటూ ఉంటుంది, వాటి గురించే చింతన. సంతానము ఎవ్వరు అంతిమ సమయంలో సహయోగం చెయ్యరు, మోక్షం కల్పించదు. అయితే ఇప్పుడు మహాజ్ఞాని యోగి అయితే మాత్రమే మోక్షము లభిస్తుంది. దీని గురించి మనము ఇప్పుడు విందాము. వేద ఉపనిషత్తులు రెండు మార్గాలు చెప్తూ ఉన్నాయి, దేవయానము, పితృయానము అని. ఋగ్వేదంలోను, చాందోగ్య ఉపనిషత్తులోను, బృహదారణ్యక ఉపనిషత్తులోను, మరి దేవయానంలోను బ్రహ్మ జ్ఞానులు, యోగులు, తపస్విలు కూడా ఉన్నారు. దేవతలు దివ్య ప్రకాశ పదంలో ఆత్మను తీసుకుని వెళ్ళటం కూడా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. మరి విఐపి లైన్లోన అంటూ ఉంటారు. యమదూతలు నో ఎంట్రీ జ్ఞాని ఆత్మల దగ్గర, యోగుల దగ్గర.
దివ్య విమానం వస్తే, దివ్య ప్రకాశం వస్తే మాత్రం నో ఎంట్రీ అంటూ ఉన్నారు అన్నయ్య గారు. ఇక్కడ చాందోగ్యోపనిషత్తులో బ్రహ్మం తెలిసిన వారికి మరి దేవతలు ప్రకాశ మార్గంలో బ్రహ్మ లోకానికి అనగా పరంధామానికి తీసుకొని వెళతారు అని అంటారు. దేవతలు పూల వర్షం కురిపిస్తారు, మార్గం చూపిస్తారు అని అంటూ ఉన్న రెండో మార్గం పితృయానం. సాధారణంగా కర్మకాండాలు చేయటం ద్వారా యమదూతలు యమలోకానికి తీసుకొని వెళ్తూ ఉంటారు అన్నారు. ఇక బృహదారణ్యక ఉపనిషత్తులో కర్మ ప్రకారము యమ ఆధీనము, మరణం తర్వాత యమ శరీరం మీద, దీని గురించి కూడా చర్చ మనము మొన్న ఈ మధ్య చేసుకున్నాము కూడా అంటున్నారు అన్నయ్య. ఇక భగవద్గీత అనుసారంగా కూడా ఎవరిని స్మరణ చేస్తారో వారే నిర్ణయించబడుతూ ఉంటారు. గీత 8-6 అధ్యాయాల్లో కూడా మరణకాలంలో ఏ భావన స్మరణ అవుతూ ఉంటుందో అదే పొందుతారు అని. నా స్మరణ చేస్తే నాకే ప్రాప్తి లభిస్తుంది, గోలోక సాకేత విష్ణుపురి ఇలాగా లభిస్తుంది అని. స్వయంగా భగవంతుడు రారు, కానీ మరి మన స్మృతి పరంధామానికి చేరేస్తూ ఉంటూ ఉంటుంది. అంతిమ సంకల్పం సెకండులో అంటే నాన్ స్టాప్గా ఒక సెకండ్లో పరమాత్మని యొక్క స్మృతి శరీరం వదిలేసినప్పుడు ఉండాలి. అదే పరంధామం యొక్క మార్గాన్ని చూపిస్తుంది. యమదూతలు, విష్ణుదూతలు, శివదూతలు అని పురాణాల్లో కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. గరుడ పురాణంలో యమదూతలు వస్తారు అని, నారాయణ్ణి జపిస్తే విష్ణుదూతలు వస్తారు అని, వారిని ఆపేస్తారని అజామిల్ యొక్క ఎగ్జాంపుల్ కూడా ఉన్నది. అజామిలుడు పాపి, మహాజ్ఞ పాపాత్ముడు. నారాయణ అని అంతిమ సమయంలో పిలవటంతో విష్ణుదూతలు వచ్చారు, యమదూతలు తిరిగిపోయారు అని అంటూ ఉంటారు. అందుకే పిల్లల పేర్లు నారాయణ, కృష్ణ, రామ అని కూడా పెట్టుకుంటూ ఉంటారు. అంటే జీవితాంతం కనీసం పిల్లల పేరన్నా జ్ఞాపకం ఉంచుకుంటే భగవంతుడు స్మృతి వస్తుందని. శివపురాణంలో శివభక్తులకు శివగణ శివదూతలు వస్తారు, యమలోకం వీరు వెళ్ళరు అని ఉంది. మార్కండేయ ఋషి యమరాజు వచ్చాడు తీసుకుని వెళ్ళటానికి. అంటే మార్కండేయుడు అల్పాయుషుడు, 16 సంవత్సరాలు మాత్రమే ఆయన జీవితం ఉన్నది. అయితే మరణ సమయంలో మరి యమధర్మరాజే కదా వచ్చేది, కానీ ఆయన శివలింగాన్ని ఆలింగనం చేసుకొని మంత్రం జపం చేస్తూ ఉన్న కారణం వల్ల యమరాజు పాశం వేయలేకపోయాడు. దివ్య ఆత్మలకు భగవంతుడు స్వయంగా హస్తక్షేపం చేస్తారు అని చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా మరి విదేశీలు పేర్లు కాదు, సనాతన ధర్మమే అన్నమాట. ఇప్పుడు చూడండి, విదేశీలు వాళ్ళ కుక్క పేరు మోతి అని పెట్టుకుంటారు. ఇలాంటివన్నీ కూడా వైరల్ అయిపోయి పిల్లలకు కూడా అలాగే పేర్లు పెడుతూ ఉన్నారు. రామాయణంలో చూడండి, దశరథ పుత్ర వియోగంతో ప్రాణత్యాగం చేశాడు, పుణ్య ఆత్మకు దివ్యులుగా వచ్చారు.
అంటే ఇక్కడ చాలా గొప్పవాడు అన్నమాట అనిరుద్ధాచార్యుడు. వృద్ధులు సేవ చేశాడు, వాళ్ళకి కూడా భగవన్ సన్నిధానం లభించింది. జటాయువు రాముడి కోసం ప్రాణత్యాగం చేశారు. రాముడు స్వయంగా మోక్షాన్ని ఇవ్వటం జరిగింది. మహాభారతంలో భీష్ముడు కృష్ణుడు సమక్షంలో దేహత్యాగం చేశాడు. ఆయన దక్షిణాయనం పోయేందుకు వరకు కూడా మరి శుక్లపక్షం అంటూ వచ్చింది అని, ఉత్తరాయణంలో చనిపోయాడు అని చెప్తూ ఉంటారు. పాండురాజు శాపం వల్ల యమలోక గతి గురు ద్వారా మార్గదర్శనం జరిగింది. కఠోపనిషత్తు గురువు లేకుండా ఆత్మ మార్గం అంధకారమయం అని కూడా చెప్పారు. గురు సత్య బ్రహ్మ మోక్ష మార్గాలు చూపిస్తాడు అని అంటారు. సద్గురువు మరణకాలంలో సూక్ష్మ రూపంలో సరైన లోకం చూపిస్తాడు అని ఉన్నది. ఇక్కడ చూడండి, ఇది ఏదైనా సరే స్థూలం కాదు, సూక్ష్మము. ఆ జ్ఞానము అంటే ఆధ్యాత్మికము, సూక్ష్మమైనది. స్వామి భగవాన్ తీసుకుని వెళ్ళటానికి వచ్చారు అని అంటూ ఉంటారు. సూక్ష్మ జగత్తులో వాళ్ళ యొక్క సపోర్టర్స్ ఆత్మలు ఉంటూ ఉంటారు. వాళ్ళ మాటలు జీవన విధానాలపై ఆధారపడి ఉంటాయి. ఋషి, ముని, తపస్వి, సాధు, సంతులుగా జీవించి వాళ్ళ సంస్థల్లో ఉన్నవాళ్ళు సూక్ష్మ జగత్తులో ఉండి మరణం తర్వాత వాళ్ళకి హెల్ప్ లైన్ లభించటంతో తీసుకొని వెళ్తారు అని. స్వామి నారాయణ సంప్రదాయం 250 సంవత్సరాలుగా ఉంది. అంటే మూడో పంతం ప్రపంచవ్యాప్తంగా దుబాయ్లోను, అమెరికా, లండన్ మందిరాలుగా కూడా తయారైనవి. ఇక్కడ అంబానీ కూడా ఫెయిల్ అయిపోయాడు దీనిలో కూడా. 100 సంవత్సరాల్లో సనాతనాన్ని ప్రపంచానికి చూపించారు కొంతమంది సాధు మహాత్ములు. విదేశాల్లో రామకృష్ణ మందిరాలు తక్కువగా ఉన్నాయి. వాళ్ళు సనాతనాన్ని వాళ్ళు ముందు ఉంచారు కాబట్టి సనాతన ధర్మం ముందుకు వెళుతూ ఉంది. ఇకపోతే జ్ఞానం జాగృతం చెయ్యాలి, సత్యాన్ని తెలపాలి, అందరికీ కనుక్కుంటారు. అప్పుడు సనాతనంలో ఒక్కడు కాదు, చాలామంది ఆత్మలు ఉన్నారు. భూమిపై 100 కోట్ల మంది మనుషులు ఉంటే సూక్ష్మ జగత్తులో 100 రెట్లు వీళ్ళకంటే ఎక్కువ మంది ఉన్నారు. అనుకునే సూక్ష్మ జగత్తులో ఉన్న ఆత్మలు ఇన్ఫనైట్ అంటే అనంత అనంత మంది ఉన్నారు అని. కొందరు ఇంకా భూమి మీదకి రాము, మేము ఇక్కడ జన్మ తీసుకోము అని కోరుకునే వాళ్ళు సూక్ష్మ జగత్తులో ఉంటూ ఉంటారు. ఎందుకు భూమి మీదకి రావటము, ఈ జంజాటకము మాకొద్దు బాబు అనుకునేవాళ్ళు ఉన్నారు. మనం కూడా చివరి జన్మగా దీన్ని తీసుకోవాలంటే టెన్షన్లన్నీ తీసేయండి, ఆనందంగా ఉండండి, ఆత్మానందము ఆత్మస్వరూపంలో మీరు జీవించండి అని చెప్తూ ఉన్నారు. జీవిత బ్యాలెన్స్ షీటు చేయకండి. అంటే ప్రాఫిట్ లాసు కాల్కులేట్ ఇవన్నీ కూడా పెట్టుకోకండి. క్యాల్కులేషన్ వేయకండి. ప్రాఫిట్లు లాభం ఉందా, అది చేస్తే ఇది చేస్తే అనే మాటను ఆలోచించకండి. ఎంత చేస్తే అంత సత్ఫలితం లభిస్తుంది. సుఖం రాలేదు, సపోర్టింగ్ లేదు అని అరుస్తూ ఉంటారు. ముందు నువ్వు ఎవరివో తెలుసుకో. జ్ఞానం లేకపోతే జీవాత్మ అయిపోతారు. జ్ఞానం ఉంటే బ్రహ్మస్వరూపం అవుతారు. ఎందుకు ఈ టెన్షను? కర్మ ఫలితాలే ఎవరికైనా సరే తప్పవు కదా. ఎట్లయినా సరే ఈ కర్మ శ్రేష్ట కర్మ అనేది చెయ్యాల్సిందే. ఎవరిని కొట్టినా, పూల మాల పెట్టినా కొట్టినా ఈ కర్మ సిద్ధాంతమే అవుతుంది. ఇక చూడండి, కృష్ణుడు కూడా మంచి డైలాగు చెప్పాడు. అర్జున, నీ కర్మ నువ్వు చెయ్యి, మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను అని అంటారు. డ్యూటీ చేస్తే ఎవరిని బంధించలేరు. ఇంత కాన్ఫిడెన్స్గా ఎవరిస్తారు చెప్పండి జ్ఞానాన్ని అంటూ ఉన్నారు అనంతభాయ్. చూడండి, మాత వచ్చింది, తండ్రి పేరు మీద విశ్వాసం పెట్టుకున్నాం అని అంటూ ఉంటారు. వేద శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణంలో బ్రహ్మ మహావాక్యాలు ఉన్నాయి. కాబట్టి భగవంతుడి పైన విశ్వాసం పెట్టుకోండి. 100% భవసాగరాన్ని దాటగలుగుతారు. చూడండి, ఇప్పుడు 1 కోటి సబ్స్క్రైబర్స్ అయ్యారు మన వాళ్ళు. దీనిలో 15-20 వేల మంది బీకే వాళ్ళే ఈ వీడియోలు చూడనే చూడరు. మరి ఎందుకని అంటే ఇది నేను చెప్పేది సత్యమే. కొంతమంది బీకేలో ఉంటే చాలు అనుకుంటారు. ఇప్పుడు సత్యం తెలుసుకోండి. వాళ్ళ సూక్ష్మ గోళం మౌంట్ అబూ పైన ఉంది. అక్కడికి తీసుకువెళ్ళటము, అక్కడ వాళ్ళ గురువు దాదా లేఖరాజు ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళు ఎటు వెళ్తారు, వాళ్ళ లక్ష్యము, వాళ్ళ స్మృతి ఉంటుంది. అంటే ఏదైనా సరే సాధారణంగా పాపపుణ్య కర్మల ఫలితాల వలన యమదూతలు పుణ్యాత్మలకు దేవ మార్గము, విష్ణు భక్తులకి విష్ణుదూతలు, శివభక్తులకి శివదూతలు, బ్రహ్మ జ్ఞానులకు దేవయానము, దేవతలు సహాయం చేస్తూ ఉంటారు. భగవంతుని స్మృతితో మరణిస్తే భగవంతుడు లోకంలోకి వెళతారు, ఆయనే స్వయంగా వస్తాడు అని కూడా చెప్తూ ఉంటారు. సద్గురు శరణాగతులకు సూక్ష్మ సహాయం లభిస్తుంది. పరబ్రహ్మ స్వరూపంలో శరీరం వదిలేస్తూ ఉంటే మనము ఆ యొక్క ఈ లోహం యొక్క మ్యాగ్నెట్ నుండి పూర్తిగా వైదొలిగి వెళ్ళిపోతూ ఉంటాము. ఇవన్నీ కూడా సనాతన శాస్త్రంలో మరి చెప్పారు. ఇప్పుడు చూడండి, ఏంజిల్స్ అంటూ ఉన్నారు కొంతమంది. దేవతలందరూ ఏంజిల్సే, ఏలియన్సే అంటే ఈ ఫారెన్ ఏంజిల్స్ కాదు. ఎవరు శాస్త్రీయ నిష్కర్షగా మరణంలో ఎవరు వస్తారు అని చెప్పటానికి.
చైతన్యం, ఆత్మ ఇదంతా నిర్ధారణ నిర్ణయిస్తూ ఉంటుంది. కర్మ, భక్తి, జ్ఞానము, స్మృతి ఇవే ముఖ్యంగా ఆధ్యాత్మికంలో ఉండాల్సింది. ఇక ఇతర మతాల్లో కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. ఇస్లాము మాలిక్ ఉల్ mouth, angel of death, Israel ఫరిఫెష్ ఆత్మలు తీసుకువెళతారు అని. అండ్ నీకు రహమత్ కఠినత్వంగా అనొచ్చు. ఖురాన్లో కూడా ఫరిష్పే రూ కబ్జా చేస్తూ ఉంటారు. ముంకర్ నకీర్ ప్రశ్నలు, కయామత్ డే, జడ్జిమెంట్ డే ఇవన్నీ కూడా చెప్పారు. క్రిస్టియానిటీ స్వర్గదూతలు ఆత్మను తీసుకుని వెళతారు అని చెప్తూ ఉంటారు. మరి బైబిల్లో కూడా చెప్పాడు కదా, భిక్షుడు మరణానంతరం స్వర్గదూతలు అబ్రహాము ఒడిలోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టారు అని. యేసు పైన ఉన్నటువంటి విశ్వాసం వల్ల స్వర్గం లభించింది అని. పాపము అంటే నరకం, విశ్వాసము అంటే స్వర్గము అని చెప్పారు. ఇక్కడ ఏంటంటే పరిశుద్ధాత్మ అంటారు, అంటే శుద్ధమైన లోకము, పరలోకము అంటూ ఉంటారు. ఇక్కడ మరి మలక్ హావా మాత్ అంటే డెత్ ఏంజిల్ తీసుకెళ్ళింది అని కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా కర్మ ప్రకారమే. బౌద్ధ ధర్మం అనుసారంగా వాడు కర్మ, దాని గురించి కర్మ సిద్ధాంతం, జన్మ సిద్ధాంతం, ఆత్మని పరమాత్మని ఒప్పుకోరు, చైతన్యాన్ని ఒప్పుకుంటారు. మళ్ళీ పునర్జన్మ తీసుకుంటుంది అని విజ్ఞానంగా చెప్తూ ఉంటారు. ఇక చూడండి, టిబెట్ డెత్ బుక్ అని ఒకటి ఉన్నది. దానిలో ప్రకాశాన్ని గుర్తించితే ముక్తి, కాదంటే పునర్జన్మ అని కూడా రాసి ఉంది. పహచాన్ కౌన్ అంటే ఎవరు గుర్తించాలి, నిన్నెవరో నువ్వు తెలుసుకో, నిన్ను గుర్తించు అని చెప్పారు. జైన్ ధర్మంలో ఎవరూ రారు, ఎందుకంటే ఆత్మ స్వయంగా కర్మలతో గతి చేస్తుంది అని వాళ్ళు నిర్ధారణ చేసుకున్నారు. వాళ్ళ జ్ఞానము ప్రచారము అంతే. దేవతలు జోక్యం చేసుకోరు ఈ విషయంలో కూడా. యమరాజు అనేవారు ఉన్నారు, కానీ నా పేరు మాత్రం స్మరణ ఇక్కడ ముఖ్యం అన్నమాట. గురు గ్రంథ్ సాహెబ్లో నామస్మరణ, నాంలో లీనమైతే, అంటే ఆయన పరమాత్మలో ప్రేమలో లీనమైతే ఇక యమధర్మరాజు తాకను కూడా తాకడు అని చెప్తూ ఉంటూ ఉంటారు. ఫార్సీలు జోరాస్ట్రియన్ చిన్వత్ బ్రిడ్జ్ దాటుతుంది అని చెప్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఇక్కడ మంచి కర్మ, అనేది విశాల బ్రిడ్జి, చెడు అనేది నరకం లాంటిది. ఇక్కడ దేవదూతల యొక్క జడ్జిమెంట్ అన్నమాట. అచ్చా, పరం శాంతి. మీకు ఈ యొక్క టాపిక్ నచ్చినట్లయితే మీరు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకి తెలియచేయాలంటే జ్ఞానం దానమే మహాదానము. మీరు ముందుకు వెళ్ళండి. సనాతన ధర్మం కాదు, అనేక ధర్మాల్లో ఏమేమి చెప్పారో కూడా దీంట్లో ఉన్నది. ఈ సారాంశం కూడా తెలుసుకోండి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.